అమ్మవారి ఆలయంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే టీడీపీ మరియు కూటమి పందికొక్కులు నాలుగు కోట్ల రూపాయలకి పైగా అమ్మ సొమ్ముని కొట్టేశారు. దీనికి ప్రధాన సూత్రధారి మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. ఒకటి, పార్కింగ్ కాంట్రాక్టులో అసలు ఆరు నెలల పాటు ఎటువంటి కాంట్రాక్ట్ రుసుము అమ్మవారి ఆలయానికి చెల్లించకుండా ఫ్రీగా భక్తుల దగ్గర నుంచి పార్కింగ్ ఫీజు, టోల్ ఫీజు వసూలు చేసుకోమని కోట్ల రూపాయలు అమ్మవారి భక్తుల దగ్గర నుంచి కొట్టేయడానికి నిన్ననే తొమ్మిదో తారీఖున ఒక ఆర్డర్ ఇచ్చారు ఎండోమెంట్ కమిషనర్ గారు. ఒకటి. రెండోది, కనకదుర్గా నగర్లో ఇరవై నాలుగు షాపులు కంట షాపులు కనకదుర్గా నగర్లోనే రోడ్డుకు అవతల నుంచి రోడ్డుకి యువతలకి మొత్తం కలిపి రోడ్డు వెడల్పు కూడా మీకు తెలుసు కదా, గట్టిగా ఇరవై అడుగులు ఉండదు. మార్చినందుకు అద్దె తగ్గించాలని చెప్పి నలభై శాతం అద్దె తగ్గించాలని చెప్పి అక్కడ ఒక కోటి రూపాయలు, మొత్తం కలిపి నాలుగు కోట్ల రూపాయలకి పైగా అమ్మవారి సొమ్ముని కొట్టేయడానికి అనుమతులైతే ఇచ్చారు అనుమతులైతే ఇచ్చారు. దీనికి ప్రధాన సూత్రధారి మాత్రం మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న. అమ్మవారి ఆలయంలో అధికారుల్ని బ్లాక్మెయిల్ చేస్తూ, బెదిరిస్తూ, ఇది మా టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అని, మేం చెప్పిందే మీరు వినాలని, వినకపోతే ఊరుకోమని అమ్మవారి ఆలయ అధికారులనే కాదు, ఎండోమెంట్ కమిషనర్ గారి కార్యాలయంలో అధికారులను కూడా బెదిరించి హుకుం జారీ చేస్తూ ఉన్నారు హుకుం జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా ఆలయ అధికారులు కూడా ఒక మాట చెప్పాలి. ఎండోమెంట్ అధికారులు కూడా, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. అమ్మవారు ఈ కాంట్రాక్టర్ల మీద, షాపుల మీద ఆధారపడి అమ్మవారు ఉన్నారా, లేకపోతే అమ్మవారి మీద ఆధారపడి ఈ కాంట్రాక్టర్లు ఈ షాపుల వాళ్ళు బతుకుతున్నారా? దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అధికారులతో పాటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి ఈ విషయానికి.
అమ్మవారు అమ్మవారు ఈ పార్కింగ్ కాంట్రాక్టుల మీద, షాపుల మీద, కాంట్రాక్టర్ల మీద ఆధారపడి ఉన్నారా? లేకపోతే ఈ కాంట్రాక్టర్లు, షాపుల వాళ్ళు అమ్మవారి మీద ఆధారపడి ఉన్నారా? దీనికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మీరు కావాలంటే చూసుకోవచ్చు. గత ఏడాది పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకోవడానికి కాంట్రాక్టర్కి అనుమతి ఇచ్చారు. ఒక ఏడాదికి కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయలు లీజ్ అమౌంట్, దానికి పద్దెనిమిది శాతం జిఎస్టీ చెల్లించాలి. మొత్తం కలిపి ఏడాదికి కోటి ఎనభై ఏడు లక్షలు చెల్లించాలి. అయితే ఒక ఏడాది పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూన్లో సదర్ కాంట్రాక్ట్ తీసుకుంటే ఈ ఏడాది జూన్కి ఒక ఏడాది పూర్తయింది. అప్పటి వరకు డబ్బులు ఎంతవరకు చెల్లించారు, ఎంత బకాయి పడ్డారు అన్నది ఆలయ అధికారులు చెప్పాలి. కానీ ఒక ఏడాది పూర్తయింది. రెండవ ఏడాది లీజ్ కంటిన్యూ కావాలంటే, ఈ పార్కింగ్ టోల్ ఫీజు వసూలు చేసుకుని లీజ్ కంటిన్యూ కావాలంటే ఒక నెల ముందు టెన్ పర్సెంట్ పెంచి అమ్మవారి ఆలయానికి డబ్బులు కట్టాలి. అంటే కోటి యాభై తొమ్మిది లక్షలకి టెన్ పర్సెంట్ పెంచి డబ్బులు కట్టాలి. దానికి కడితే ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు అవుద్ది. దాని మీద మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అంటే ముప్పై లక్షలు కట్టి మొత్తం రెండు కోట్ల నాలుగు లక్షలు, రెండు కోట్ల ఐదు లక్షలు అమ్మవారి ఆలయానికి చెల్లిస్తేనే సదర్ కాంట్రాక్టర్కి టోల్ దగ్గర కానీ పార్కింగ్ దగ్గర కానీ భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అసలు రెండో సంవత్సరం మీరు ఇంతవరకు సదర్ పార్కింగ్ కాంట్రాక్టర్ దగ్గర డబ్బులు ఎందుకు తీసుకోవాలా? ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకు? అమ్మవారి ఆలయానికి కట్టాల్సిన రెండు కోట్ల నాలుగు లక్షలు, రెండు కోట్ల ఐదు లక్షలు డబ్బులు మీరు కాంట్రాక్టర్ దగ్గర తీసుకోకుండా కాంట్రాక్ట్ని కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తారు? ఇక్కడ కూడా ఒక మతలబ్బు ఉంది. కాంట్రాక్ట్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారు తెలుసా? ఆరు నెలల పాటంట ఉచితంగా సదర్ కాంట్రాక్టు భక్తుల దగ్గర నుంచి డబ్బులు కొట్టేయడానికి ఇలా అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఏంటి మురళి గారు, రెండో సంవత్సరం డబ్బులు కట్టాలి, కట్టకుండా ఏం చేశారు అతను? రెండు కోట్ల ఐదు లక్షలు కట్టాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. కట్టకుండా ఒక ఆరు నెలల పాటు, అంటే జూన్ నుంచి ఆరు నెలలు, June, July, August, September, October, November, ఈ ఆరు నెలల పాటు ఉచితంగా అమ్మవారి భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి, డబ్బులు కొట్టేయడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఈవో గారు రికమెండ్ చేస్తే ఎండోమెంట్ కమిషనర్ కూడా ఏం చేశారు? ఎండోమెంట్ కమిషనర్ కూడా దీనికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పుడో తెలుసా? తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున, అంటే ఒక నాలుగు రోజుల కిందట, తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున. ఈ కాగితాలన్నీ మీకు పెడతాను. ఇదిగోండి, ఎండోమెంట్ కార్యాలయానికి ఈవో గారు రాసింది పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున. అంటే ప్రభుత్వం మారంగానే వీళ్ళ దోపిడీకి శ్రీకారం చుట్టు మొదలు పెట్టేశారు. ఇదేది నా సొంతంగా మాట్లాడట్లా, అన్ని ఆధారాలతో వాస్తవాలు మాట్లాడుతున్నా, వాస్తవాలు మాట్లాడుతున్నా. ఆరు నెలల పాటు అమ్మవారి ఆలయంలో పార్కింగ్ కాంట్రాక్టర్ బుద్ధా వెంకన్న గారి బినామీ మహేషో ఎవరో ఉందో అతని పేరు, మహేషో ఎవరో ఉందో అతని పేరు, బుద్ధా వెంకన్న గారి బినామీకి ఆరు నెలల పాటు, అంటే నేను చెప్పేది కాంట్రాక్ట్ ప్రైస్ ప్రకారం అయితే ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు. వాళ్ళు ఒక కోటి రెండు లక్షలు ఫ్రీగా రాసిచ్చారు. లాభం ఎంత వస్తుందో నాకు తెలియదు. పైన ఒక కోటి రెండు లక్షలు ఈ ఆరు నెలల్లో అమ్మవారి భక్తుల దగ్గర నుంచి వసూలు చేసుకోవడానికి అధికారికంగా ఉత్తర్వులు జారీ చేస్తారు. మీరు ఎవరు? అమ్మవారి ఆలయంలో ఫ్రీగా భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోమని అధికారిక ఉత్తర్వులు ఇవ్వడానికి అసలు మీరెవరు? మీకు ఏమి హక్కు ఉంది? మీకు ఏం హక్కు ఉంది? ప్రభుత్వం మారంగానే దోపిడీ మొదలు పెట్టేశారు కదా మీరు. ఇగో డేట్లు కూడా చెప్పే కదా, పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఎండోమెంట్ కమిషనర్ గారు రిలీజ్ చేసిన ఆర్డరు తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. పోనీ టెండర్ నిబంధనలు అన్నీ చదవమంటారా? టెండర్ నిబంధనలన్నీ చదవమంటారు? ఇందులో ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలకు సంబంధించిన, ఎట్లాంటి ప్రభుత్వ అధికారులు వాహనాలు వచ్చినా, ఆలయ వాహనాలు వచ్చినా వాటికి టోల్ గేట్ తీసుకోకూడదు. ఈ ఆరు నెలలు మినహాయింపు అంట ఎందుకు ఇచ్చారు తెలుసా మీకు? చాలా ఆశ్చర్యపోతారు ఈ మాట చెప్తే. ఈ ఆరు నెలలు మినహాయింపు దేనికి ఇచ్చారు తెలుసా? ఒకసారంట చీఫ్ జస్టిస్ గారు వచ్చారంట దర్శనానికి, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు వచ్చారంట, అందువలన కాంట్రాక్టర్ క్లాస్ వచ్చిందంట. ఇంకొకసారి గవర్నర్ గారు వచ్చారంట దర్శనానికి, అందువల్ల కూడా లాస్ వచ్చిందంట.
ఏ నేను చెప్పట్లే ఈ మాటలన్నీ, ఇవన్నీ మన మన ఈవో గారు రాసినటువంటి లెటర్లో ఉన్నాయి. నేను చెప్పట్లే ఇవన్నీ, నా సొంత కవిత్వమో సొంత పైత్యమో కాదు. ఏంటి, హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు వస్తే కాంట్రాక్టర్ క్లాస్ వచ్చిందంట, గవర్నర్ గారు వస్తే గవర్నర్ గారు వస్తే కాంట్రాక్టర్ క్లాస్ వచ్చిందంట, కొండ మీద కొండ కింద రాళ్ళు జారిపడినాయి అంట, అందుకని లాస్ వచ్చిందంట. కొండ కింద మీరు తెలుసుగా జారిపడింది, అందుకని లాస్ వచ్చిందంట. ఇదేంటి అంటే అధికారం మీ చేతిలో ఉంటే మీ ఇష్టానుసారం రాసేస్తారా? మీ ఇష్టానుసారం మార్చేస్తారా? మీ ఇష్టానుసారం మార్చేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెప్పారు ఎన్నికల ప్రచారంలో, కూటమి ప్రభుత్వం వస్తే దోచుకో దాచుకో తినుకో అని చెప్పారు. ఎవరిని విన్నారా? ఎవరన్నా విన్నారా ఆ మాట? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పారు, కూటమికి ఎక్కడైనా పొరపాటు నోటేశారనుకో ఈ రాష్ట్రాన్ని దోచేస్తారు వాళ్ళు, వాళ్ళ విధానమే దోచుకో పంచుకో తినుకో, ఇదే పాలసీ ఉంటుందని చెప్పారు. విన్నారా ఎవరన్నా? ఇవాళ అమ్మవారి ఆలయంలో కొట్టేసిన డబ్బులు ఇవి, కొట్టేసిన డబ్బులు ఎక్కడైనా సరే, ఏ ఆలయంలో అయినా సరే, ఎక్కడైనా ఉచితంగా భక్తుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోండి, దోచేసుకోండి అని అధికారికంగా ఏ ప్రభుత్వమైనా గతంలో ఉత్తర్వులు ఇచ్చిందా? ఏ ప్రభుత్వమైనా, ఒక టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం తప్పించి ఎవరైనా సరే ఇలాంటి ఉత్తర్వులు ఇచ్చారా? ఆ కాంట్రాక్టర్ మీద అంత ప్రేమ ఎందుకో తెలుసా మీకు? ఆ కాంట్రాక్టర్ బుద్ధా వెంకన్న గారి బినామీ, బుద్ధా వెంకన్న గారి బినామీ. ఈ టెండర్ కండిషన్స్ కూడా మీకు పెడతా అన్ని. ప్రకృతి విపత్తులు సంభవ సంభవించినా, కొండ రాళ్ళు విరిగిపడినా, దసరా ఉత్సవాలప్పుడైనా, భవానీ దీక్షలప్పుడైనా, తుఫాను వలనైనా, ఏంటి అతి ముఖ్య అతిథులు వచ్చినా, పోలీసు వారు సూచించిన సందర్భాల్లో టోల్కి ఇబ్బంది వస్తుందని ఉంది కదా కండిషన్స్లో ఉన్నా మీరు ఏ విధంగా లెటర్ రాశారు? ఏ విధంగా ఎండోమెంట్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు? ఏ విధంగా ఉత్తర్వులు జారీ చేశారు? ఉత్తి ఈ పార్కింగ్ టోల్ గేట్ టెండర్లో టెండర్లో అక్షరాల కొట్టేసిన డబ్బులు మూడు కోట్ల ఆరు లక్షలు, మూడు కోట్ల ఆరు లక్షలు. అమ్మవారి ఆలయానికి ఈ ఏడాదికి చెల్లించాల్సినటువంటి టెండర్ అమౌంట్ రెండు కోట్ల నాలుగు లక్షలు చెల్లించలా. అదేవిధంగా ఆరు నెలలకి ఉచితంగా వసూలు చేసుకోమన్నందుకు ఆలయానికి అధికారికంగా వచ్చిన నష్టం కోటి రెండు లక్షలు. మొత్తం కలిపి మూడు కోట్ల ఆరు లక్షలు సదర్ కాంట్రాక్టర్కి అమ్మవారి ఆలయ అధికారులు, ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి కలిసి అధికారికంగా దోచుకోమని ఇచ్చినటువంటి ఉత్తర్వులు. అవి మీకు అన్నీ కూడా మీకు పెడతా, మీకు అవన్నీ కూడా పెడతా. రెండోది రెండోది ఈవో గారు ఈవో గారు సిఫార్సు చేశారు. కనకదుర్గా నగర్ మీకు తెలుసు ఎంత బిజీగా ఉంటుందో. కనకదుర్గా నగర్లో కనకదుర్గా నగర్లో ఇరవై నాలుగు షాపులు గతంలో తొంభై వేల రూపాయలకి ఒక్కొక్క షాప్కి లీజ్కి తీసుకున్నారు. దాని మీద పద్దెనిమిది శాతం జిఎస్టి, దాని మీద పద్దెనిమిది శాతం జిఎస్టి అంటే ఒక్కొక్క షాపు నెలకి దగ్గర దగ్గర లక్ష ఆరు వేలు కట్టాలి. దగ్గర దగ్గర లక్ష ఆరు వేలు అమ్మవారి ఆలయానికి చెల్లించాలి. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు. కొంతమంది పైన ఉన్నారు, వాళ్ళందరూ కూడా కిందకే వచ్చారు. కనకదుర్గా నగర్లో బ్రహ్మాండంగా షాపులు పెట్టుకున్నారు, వ్యాపారాలు జరుగుతున్నాయి. కొంతమంది బకాయిలు ఉంటారు, అది సర్వసాధారణ. కొన్ని షాపులు కట్టరు, వాళ్ళకున్న ఇబ్బందులు ఏదో మనకి తెలియదు. కొంతమంది కట్టకపోవచ్చు. ఇరవై నాలుగు షాపులు ఇష్టపడే కదా అక్కడికి వచ్చారు. తొంభై వేల రూపాయల అద్దెకి ఇష్టపడే కదా అవన్నీ షాపులు తీసుకున్నారు, వ్యాపారాలు చేసుకున్నారు. అక్కడేది ఎలివేటెడ్ క్యూ లైన్ కడుతున్నారని చెప్పి వాళ్ళని ఆపోజిట్ సైడ్ అంటే రోడ్డుకి కనకదుర్గా నగర్లో కుడి చేతి వైపు ఉండే షాపుల్ని ఏం చేశారు, ఎడమ చేతి వైపుకి మార్చారు. అదే కదా గోశాల అక్కడే కదా ఉండేది. అలా మార్చినందుకంట వ్యాపారాలు తగ్గిపోతాయంట, వ్యాపారాలు తగ్గిపోతాయంట. ఆ షాపులు ఇంకొద్ది పైకి వెళ్తే భక్తులు తాకిడి పెరుగుద్దా తగ్గిద్దా? భక్తులు ఇంకా పెరుగుతారు కదా, కొనుగోలు చేసుకునే వాళ్ళ సంఖ్య ఇంకా పెరిగిద్ది. వాళ్ళకంట వ్యాపారాలు తగ్గుతాయంట. ఈ మధ్య అంట దుర్గగుడికి భక్తులు సరిగ్గా రావట్లేదంట. ఈవో గారు రాశారు, నేను కాదు చెప్పింది ఈ మాట. భక్తులు సరిగ్గా రావట్లేదంట. మనం పేపర్లో రోజు చదువుతున్నాం కదా, భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది, హుండీ ఆదాయం పెరిగిందని ప్రతి పదిహేను రోజులకు ఒకసారి హుండీ లెక్కింపు కూడా పబ్లిక్గా ప్రకటిస్తున్నారు కదా. కానీ ఈవో గారు మాత్రం భక్తులు రాకపోకలు తగ్గాయి, అందుకే షాపుల వాళ్ళకి నష్టాలు వస్తున్నాయి, కాబట్టి వాళ్ళకి నలభై శాతం అద్దె తగ్గించి మూడు సంవత్సరాల పాటు కాల పరిమితి పెంచాలని చెప్పి సిఫార్సు చేశారు. ఇరవై నాలుగు షాపులకి ఏం చేయాలంట, తొంభై వేల అద్దెని నలభై శాతం తగ్గించాలంట. అంటే యాభై ఆరు వేల రూపాయలు ఇక్కడి నుంచి తీసుకోవాలంట. ఎంత? యాభై నాలుగు వేలే తీసుకొని వాళ్ళకి ఇంకొక పదకొండు నెలలతో వాళ్ళ టైం కూడా అయిపోతుంది. మళ్ళీ కొత్త టెండర్లు పిలవకుండా కొత్త టెండర్లు పిలవకుండా ఇప్పటి నుంచే మూడేళ్ళు కాల పరిమితి పొడిగించాలంట.
అది కూడా ఎందుకు? బుద్ధా వెంకన్న గారు సిఫార్సు చేయబట్టే కదా, బుద్ధా వెంకన్న గారు సిఫార్సు చేయబట్టే కదా మీరు ఇంత గుడ్డిగా సిఫార్సు చేస్తూ ఉన్నారు, ఇంత గుడ్డిగా సిఫార్సు చేస్తూ ఉన్నారు. గతంలో ఎవరన్నా సరే షాపులకి మీరు బకాయిలు ఉంటే అసలు షాపులు తెరవనిచ్చేవాళ్ళ, కరెంటు కట్ చేసుకునేవాళ్ళు, వ్యాపారం చేయనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు బకాయిలు ఉన్నా బకాయిలు ఉన్నా బ్రహ్మాండంగా వ్యాపారం జరుగుతూ ఉన్నా మీరు ఆ ఇరవై నాలుగు షాపులకి అద్దె తగ్గించాలి, తొంభై వేలు యాభై వేలు చేయాలి, యాభై ఆరు వేలు చేయాలని అసలు మీరు ఎవరు చేయడానికి? దేవాదాయ శాఖలో ఒక కండిషన్ ఉంది కదా, ప్రతి ఏడాది రెండు మూడేళ్ళకు ఒకసారి, అంటే ఒకసారి కాలపరిమితి అయిపోయిన తర్వాత ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అద్దెలు పెంచుతారు. ఇక్కడేంటి రివర్సు, ఇక్కడేంటి రివర్సు? నలభై శాతం తగ్గించాలంట. దేనికి అంత ప్రేమ? ఆ షాపుల్లో ఒక షాప్ కూడా టీడీపీ కార్పొరేటర్కి ఉందానా? దేనికి అంత ప్రేమ? ఆ షాపుల్లో కూడా ఒక షాపు టీడీపీ కార్పొరేటర్కి ఉందానా? బుద్ధా వెంకన్న గారికి ఒక్కొక్క షాపు వాళ్ళు ఐదు లక్షలు ఇచ్చారనా? ఇరవై నాలుగు షాపులకి ఐదు లక్షలు చొప్పున కోటి ఇరవై లక్షలు ఆయనకి సమర్పించబట్టే కదా ఇంత గుడ్డిగా మీరు సిఫార్సు చేశారు, ఇంత గుడ్డిగా సిఫార్సు చేశారు. ఇందాక చెప్పే కదా, పార్కింగ్ కాంట్రాక్ట్లో ఒక మూడు కోట్ల ఆరు లక్షలు, మరి ఇందులో ఒక కోటి ఇరవై లక్షలు. ఈ మూడు నెలల్లో ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళు కొట్టేసింది అక్షరాల నాలుగు కోట్ల ఇరవై లక్షలు. ఈ మూడు నెలల్లో ఈ టీడీపీ కూటమి ఫోర్ ట్వంటీ గాళ్ళు కొట్టేసింది అక్షరాల నాలుగు కోట్ల ఇరవై లక్షలు, ఇరవై లక్షలు. అందుకనే నాకు డౌట్ వచ్చిందాక అడిగా, ఈ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ల మీద షాపుల మీద ఆధారపడి అమ్మవారు బతుకుతున్నారా ఏంటి, లేదా అమ్మవారి మీద ఆధారపడి ఈ షాపులు కాంట్రాక్ట్దారులు బతుకుతున్నారా? మీరు రాసింది చూస్తే నాకు డౌట్ వచ్చింది, అందుకనే ఆ మాట మాట్లాడా. ఇంకొక ప్రధానమైన అంశం, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు పెద్ద మనిషి, మంచి వ్యక్తి అని అనుకుంటున్నా నేను. మరి మీరు కూడా ఘాట్ రోడ్లో కొండ చర్యలో విరిగిపడినటువంటి ప్రాంతంలో నామినేషన్ పద్ధతిన ఒక కోటి ముప్పై ఐదు లక్షలకి పనిచ్చారంట. అతను మీ బంధువు చుట్టాలు ఎవరు అవుతారంటున్నారు, నాకు దాని మీద పూర్తిగా సమాచారం లేదు. మరి ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి మీరు పనులు ఇస్తే పనులు ఇస్తే టెండర్ పిలవాలా వద్దా? నామినేషన్ పద్ధతిన అంత పెద్ద అమౌంట్కి కాంట్రాక్ట్ ఎలా కట్ట కాంట్రాక్ట్ ఎలా ఇస్తారు? సదర్ కాంట్రాక్టర్కి అర్హత ఉందా లేదా, అనుభవం ఉందా లేదా, అతను బాగా పనిచేయగలడా లేదా, ఇవన్నీ చూసుకోవాలి కదా. చూసుకోకుండా కాంట్రాక్ట్ కట్టబెట్టేస్తే ఎలాగా? కాంట్రాక్ట్ కట్టబెట్టేస్తే ఎలా? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. దీనికి కూడా మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. అదేవిధంగా ఇంకో టెండర్, అదేవిధంగా ఇంకొక టెండరు అన్నదానంలో స్టీల్ టేబుల్స్ టెండరు ముప్పై ఆరు లక్షల రూపాయల టెండర్. దాంట్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేస్తే అందులో ఉన్న అందరు కాంట్రాక్టర్ని ఏదో ఒక సాకు చూపించి అందరినీ డిస్క్వాలిఫై చేసి ఆ టెండర్ని కూడా బుద్ధా వెంకన్న బినామీ మహేష్కే కట్టబెట్టారు. బుద్ధా వెంకన్న బినామీ మహేష్కే కట్టబెట్టారు. ఈ అన్నిటికీ కూడా చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి ఎవరంటే, సహకరిస్తున్న వ్యక్తి ఎవరంటే ఏఈ లక్ష్మణ్. ఏఈ లక్ష్మణ్ బాగా సహకరిస్తున్నారంట మీరు. మీ ఉద్యోగం వదిలేసి మీరు బాగా చక్రం తిప్పుతూ అమ్మవారి సొమ్మును కొట్టేయడానికి బాగా సలహాలు ఇస్తున్నారంట బుద్ధా వెంకన్న దగ్గరికి వెళ్ళి. మీ పని మీరు చేయాలి, బాగా చేసుకోవాలి. దుర్గగుడిలో కదా మీకు ఉద్యోగం ఉంది, మీరు అక్కడ పని చేసుకోవాలి. అంతేగాని అమ్మవారి సొమ్ము కొట్టేయడానికి బాగా సలహాలు ఇచ్చి చక్రం తిప్పడానికి ఈయనకి పర్సంటేజ్ ఇస్తే చాలంట, ఏ పనన్నా అయిపోద్దంట. పర్సంటేజ్ ఇస్తే ఏ పనన్నా అయిపోద్దంట. ఏఈ లక్ష్మణ్ అతని పేరు. చూద్దాం, ఇది కూడా ఒకసారి బాగా ఆలోచించాల్సిన విషయం, చూద్దాం. ముఖ్యంగా ముఖ్యంగా మేమైతే మేమైతే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు వెంటనే ఏసీబీ అధికారుల చేత, విజిలెన్స్ అధికారుల చేత నేను చెప్పిన అంశాల మీద మీరు దర్యాప్తు చేయించాలి, క్రిమినల్ కేసు నమోదు చేయించాలి, క్రిమినల్ కేసు నమోదు చేయించాలి. ఇది స్కామే. దీని మీద నేను బహిరంగ సవాల్ విసురుతా ఉన్నా, ఎక్కడైనా చర్చకి సిద్ధమే. మీరు ఏ ఛానల్ అని పిలవండి, నేను వస్తా. టీవీ ఫైవ్, ఏబి అన్నా, ఈటీవీనా, ఏ ఛానల్ అయినా సరే మీరు పిలవండి, డిబేట్కి నేను వస్తా. ఆధారాలన్నిటితో పాటు డిబేట్కి వస్తా. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేయాలి. నమోదు చేయడంతో పాటు ఏసీబీ విజిలెన్స్ అధికారులతో దర్యాప్తు చేయించి తీరాలి. చెయ్యకపోతే ఖచ్చితంగా నేను పార్టీలో సంప్రదించిన తర్వాత సంప్రదించిన తర్వాత కార్యాచరణ ప్రకటిస్తాం. దాంతోపాటుగా ఖచ్చితంగా ఈ అంశాల మీద నేను చట్టపరంగా కూడా పోరాటం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా చట్టపరంగా కూడా పోరాటం చేస్తానని కూడా తెలియజేస్తూ ఉన్నా. అలాగనే ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మాట్లాడాలి, కానీ దానికి కొద్దిగా మెటర్ రావాల్సి ఉంది. ఇంజనీరింగ్ విభాగంలో బాగా అధికారులకి ఈ మధ్య కామపిచ్చి పట్టిందంట. మీ సంగతి కూడా చెప్తాం, చెప్తాం కొద్దిగా పట్టిందంట, కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాలి, వెయిట్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ విభాగంలో కూడా అమ్మవారి ఆలయంలో బాగా బాగా పాతుకుపోయి మీ ఇష్టానుసారం ఏ పనులు పడితే ఆ పనులు చేస్తూ ఉన్నారంట. అమ్మవారి ఆలయ ప్రతిష్టని దిగజార్చే పనులు బాగా చేస్తూ ఉన్నారంట. అవన్నీ కూడా కొద్దిగా ఎవిడెన్స్ కలెక్ట్ కావాల్సింది, రాగానే అవి కూడా చెప్తా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, వీటి మీద కనుక చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా స్పందించి ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తులు చేసి తీరాలి. ఏసీబీ విజిలెన్స్ దర్యాప్తు చేసి తీరాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. నేనేమి వేరేగా చెప్పట్లా, ఆయన కూడా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మొన్నే అమ్మవారి ఆలయంలో వారాహి నవరాత్రులు చేయాలని కూడా మరి సూచించారు. అమ్మవారి ఆలయంలో డబ్బులు కొట్టేస్తున్నప్పుడు మీరు స్పందించాలి కదా, యాక్షన్ తీసుకోమని చెప్పాలి కదా. అవినీతి ఏ స్థాయిలో జరిగినా సరే సహించనని చెప్పి మీరు ఒక సమావేశంలో మాట్లాడారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత. దీని మీద కూడా మీరు స్పందించి తీరాలని నేనైతే కోరుతా ఉన్నా.
మహేష్ గారు టోల్ గేట్ కాంట్రాక్టు మహేష్ తీసుకున్నాడా లేదా?
చెప్పాను కదా, కాంట్రాక్ట్లో ఆ కాంట్రాక్ట్లో వేరే పేరు ఉంటుంది.
పాడాడా? అదే పాడారా లేదా?
పాడారు,
ఎందుకు పాడారు మీరు?
చెప్పాను కదా, కోటి యాభై తొమ్మిది లక్షలకు పాడారు.
అది పాతది,
పాతది కాదు, రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో రెండేళ్ళకి కదా కాంట్రాక్ట్ ఇచ్చేది.
కొత్తది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరం ఇచ్చారు.
కాదు, నేను ఇస్తాను మీకు పేపరు.
సంవత్సరం సంవత్సరం
నేను రెండేళ్ళకి ఇచ్చారు,
అంటే ఇప్పుడు ఆల్రెడీ వదిలేశారు.
రెండేళ్ళకి ఇచ్చారు. ఏంటి కాంట్రాక్ట్ ఇచ్చింది టూ ఇయర్స్ పీరియడ్కి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మేలో ఇచ్చారు కాంట్రాక్ట్, హ్యాండ్ ఓవర్ చేశారు అతనికి. టూ ఇయర్స్ అంటే రెండు వేల ఇరవై ఐదు మే చివరి వరకు ఉంది, అంటే జూన్ వరకు ఉంది. మొదటి సంవత్సరం అయిన తర్వాత రెండో ఏడాది కూడా మళ్ళీ ఏం చేయాలి, రెండు కోట్ల నాలుగు లక్షలు కట్టాలి. అతను ఎందుకు కట్టడు? కట్టనప్పుడు కాంట్రాక్ట్ రద్దు చేయాలి కదా. గతంలో టోల్ టెండర్ దేవస్థానమే నిర్వహించిందిగా చాలా సందర్భాల్లో. రెండు కోట్లు ఎలా వదిలేస్తారు అతనికి? వదిలేయడమే కాదు, ఆరు నెలలు ఫ్రీగా వసూలు చేసుకోమని ఎలా ఇస్తారు అసలు? రెండేళ్ళకి ఇచ్చారు. మీకు పేపర్స్ అన్ని పెడతాను, బాగా స్టడీ చేసిన తర్వాతే చెప్పా ఇది.
అంటే నాకు సంవత్సరానికి ఇస్తే అందుకే రెండు అదే అదే నేను చూస్తాను.
ఎందుకు ఇదిగో పేపర్ తీసుకోండి, ఇదిగోండి ఇచ్చారు ఇచ్చారు అది అది కూడా మాట్లాడదాం. అంటే అది అరెకరం ఎంత ఉంది, దేవస్థానం దసరా మహోత్సవాలప్పుడు పెడతారు అది, అది కూడా అప్ చెప్పారు. అంటే బాగా ప్రేమ ఎక్కువైతే ఏమైందంటే అలాంటివి కూడా చేస్తారు. మురళి గారు టూ ఇయర్స్కి.